హాయ్ ఫ్రెండ్స్, చిన్న ప్రయత్నం అండి. చూడండి, మనం చీరలకి ముళ్ళు వేసుకుంటూ ఉంటాం కదా, పైటాలకి ఇస్తుంటారు కదా, వాటికి ముళ్ళు వేస్తుంటాం కదండి. అవి మనం టైలర్స్కి ఇచ్చిన, బొటీక్కి ఇచ్చిన చాలా డబ్బులు అవుతుంటాయి కదా. మన ఇంట్లోనే చాలా సులువుగా వేసుకోవచ్చండి. మనం జస్ట్ ఒక పన్ని అలాగే కత్తిర ఉంటే కనుక మనం వేసుకోవచ్చండి. అంటే మనం ఏంటంటే అది నేను సింపుల్గా, అంటే మనం మొత్తం అంతా ఒక్కసారి కట్ చేసుకున్న చిక్కులు పడతాయి. చిన్న చిన్న టిప్స్ పాటించి మనం వేసుకుంటే కనుక అస్సలు కన్ఫ్యూజన్ లేకుండా చాలా బాగా వస్తాయండి. సేమ్ మనం బొటీక్లో డబ్బులు ఇచ్చి వేయించుకునేలాగా, టైలర్ చేసినలాగా. మనకి టైం ఉంటే కనుక ఇప్పుడు పండుగలు కదండి, చాలా చీరలు కొనుక్కుంటూ ఉంటాం కదా. యాక్చువల్గా ఫాల్స్ మన చేత్తోనే మనం కుట్టుకోవచ్చు. మనకంటే సింపుల్గా ఎలాగో బ్లౌజెస్ మనకి రాకపోతే కనుక ఎలాగో టైలర్లకి ఇస్తాం, బోల్డు డబ్బులు ఎలాగో ఇస్తున్నాం కదండి. వీటికి మనం సులువుగా వేసుకునేలాగా రకరకాలుగా ముళ్ళేయచ్చండి. అయితే నేనైతే చాలా సింపుల్ వే చెప్తాను. మా అమ్మాయి అయితే చాలా రకాలుగా వేస్తుంది. ఫర్దర్ వీడియోలో తను వేసినప్పుడు కూడా నేను వీడియో చేసి మీకు షేర్ చేస్తానండి. దానికి చూడండి, చెప్పాను కదండి, చిక్కులు పడకుండా మనం ఏంటంటే స్టార్టింగ్ నుంచే మొత్తం అంతా వాళ్ళు ఇచ్చిన ఇదంతా కట్ చేసేయకుండా కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ అలాగా పన్నికి చూడండి ఒక సూది పాయింట్లా ఉండేలాగా, అలాగే మనకి మామూలుగా దువ్వుకునేలాగా ఉండేలాగా ఉంటే కనుక వాటికి ఏంటంటే కొంచెం కొంచెంగా తీసుకుని అలా దువ్వుతూ మనం తీసుకునేటప్పుడు కూడా సూదిగా ఉంటుంది కదండి, దాంతో లైనప్ చేసుకుంటూ మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ ముళ్ళు వేసుకుంటే కనుక చిక్కులు పడవండి. అదే ఒక్కసారిగా అన్నీ కట్ చేసేస్తే తప్పకుండా కన్ఫ్యూజ్ అవుతాము, అలాగే అన్నీ కూడా సరిగ్గా రావండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలాగా లైన్గా తీసుకుంటే కనుక మనం ఏంటంటే దేనికది అలా ముడేసుకోవచ్చండి. అయితే ఈ ముడి వేసేటప్పుడు కూడా 2-3 విధాలుగా వేయచ్చండి. చూడండి, అలాగా మనం మన రింగ్ ఫింగర్ పక్క వేలు మధ్య వేలు ఉంటుంది కదండి, ఆ మధ్య వేలు మీద ఇలా పెట్టి ఆ దారాన్ని అలా రౌండ్గా చేసిన తర్వాత దానిలోకి మళ్ళీ మనం ఆ దారాన్ని తీస్తే కనుక అలా ముడి పడుతుందండి. అప్పుడు రెండు పక్కల తీసి మనం ఇలా గట్టిగా అంటే కనుక ముడి పడిపోతుంది. మనం ఏంటంటే బొటిక్లకి ఇచ్చినా అలాగే మనం టైలర్స్కి ఇచ్చినా బోల్డు డబ్బులు తీసుకుంటున్నారు కదండి. చీరకి 150 నుంచి 100 అలా కొన్ని దగ్గర 100, కొన్ని దగ్గర 150 అలాగే. ఇప్పుడు పండగ కదండి, చాలా శారీస్కి మనం వేసుకోవాలి కదా, మనం తీసుకుంటూ ఉంటాం కదండి. తీసుకుని ప్రతిసారి అంటే మనకి కాలక్షేపం అవుతుంది, అలాగే మన పని మనం చేసుకుంటే కూడా చాలా మంచిది కదా. దానికి చూడండి, అలాగా నేను చూపిస్తున్నాను కదా, అలా లైన్గా కింద పెట్టి లేదంటే మనం ఒక ప్యాడ్ అది పెట్టుకుని నీట్గా కట్ చేసుకున్న తర్వాత అలా తీసుకుని ముడేసుకుంటే బాగుంటుందండి. లేదు కదా మనకి ఇలా చిక్కు పడిపోతుంది అనిపిస్తే కనుక వాటిల్ని కూడా మనం ఇలా స్ట్రింగ్ లాగా మొత్తం తీసుకున్న దారాన్నంతా ఒక తిప్పులా తిప్పి కూడా మనం మధ్య వేలు మీద వేసుకుని ఇలా రౌండ్ చేసిన తర్వాత అందులోంచి దారం పెట్టి లాగితే కనుక చాలా బాగా వస్తాయండి. చూడండి, అలాగా ఇన్ని మనకి మొత్తం పైట అంతా కూడా ఇలాగ వేసుకుంటూ వెళ్తే చాలా ఈజీ అండి. అలాగే మొత్తం అంతా చేసిన తర్వాత మనం ఒకే లైన్లో ఉండాలంటే ఒకసారి శుభ్రం నీట్గా కట్ చేసుకుని మళ్ళీ తీసుకున్న పనితో శుభ్రంగా దువ్వితే కనుక కుచ్చుళ్ళు చాలా బాగా వస్తాయండి. చూడండి, చెప్పాను కదా, ఇలా తిప్పి కూడా అలా వేలు మీద పెట్టుకుని మనం వేలులోంచి తీసిన తర్వాత అలా మధ్యలోంచి తీసి జస్ట్ ఇలా లాగి టైట్ చేస్తే కనుక చాలా బాగా పడుతుందండి. అంటే అన్నీ కూడా ఒకే లైన్లో వేసుకుంటూ వెళ్ళిన తర్వాత మనం ఏంటంటే లాస్ట్లో అయిన తర్వాత మనం మొత్తం దువ్వి దాన్ని ఏంటంటే ఒకసారి అన్నీ లెవెల్గా కట్ చేసుకుంటే కనుక చాలా నీట్గా వస్తాయండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. చూడండి ఎంత ఈజీగో. అలాగే మనం ఏంటంటే ఈ ముళ్ళునే రకరకాలుగా కూడా వేయొచ్చండి. చెప్పాను కదా, మా అమ్మాయి అయితే చాలా రకాలుగా నా శారీస్కి చాలా రకాలుగా వేసిందండి. అంటే మనకి టైం దొరికినప్పుడల్లా కొంచెం మిగతావైతే టైం పడతాయి, ఇదైతే చాలా ఈజీ, తొందరగా వేసేసుకోవచ్చు. అంటే మనకి ఇచ్చింది కొద్దిగా ఒక్కొక్క శారీకి కొంచెం పెద్దవి కూడా ఇస్తున్నారు కదండి. ఇవి పెద్దవి ఇచ్చినప్పుడు మాత్రం మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. చిన్న చిన్నగా ఇచ్చేటప్పుడు నేను చూపించాను కదా కాటన్ శారీస్, అలాగే పట్టు చీరలు వేటికైనా సరే ఇలాగే సేమ్ ప్రాసెస్లో వేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయి. టిప్ కనుక నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి ఎంత ఈజీగానో వేసుకోవచ్చు కదా. అలాగే మీరైతే ఎలా వేస్తారో కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఎంత ఈజీగానో మొత్తం అన్నీ కూడా ఇంచుమించు 10 నిమిషాలు సరిగ్గా మనం టైం పట్టుకుని కూర్చుంటే కనుక అయిపోతుందండి. అయితే ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత వదిలేకుండా మనం మొత్తం ఇలాగా ముళ్ళు వేసుకుంటే కనుక చీర చాలా అందంగా వస్తుంది. అలాగే ఫర్దర్ వీడియోలో నేను ఫాల్స్ అవి కుట్టినప్పుడు కూడా వీడియో షేర్ చేస్తాను. అలాగే బ్లౌజెస్కి మనమే చూడండి ఉక్సులు అవి కుట్టుకోవడం ఎలాగో అవన్నీ కూడా మన స్టిచ్చింగ్ కూడా చిన్న చిన్న సింపుల్వి చిన్న చిన్న టిప్స్ పాటించి వేసుకుంటే కనుక చాలా ఈజీగా అవుతాయని చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరైతే చెప్పాను కదా ఎలా వేస్తారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నేను చాలా రకాల నా ఛానల్లో లైక్ వంటల వీడియోలని, రెమెడీస్ అని, అలాగే మంచి మంచి మన ప్రవచనాలు చెప్పే గరికపాటి వారు, అలాగే చాగంటి వారు వాళ్ళవి కూడా మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు కదా, అవి కూడా వీడియోల రూపంలో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా చూడండి వీడియోస్. అలాగే వంటలు కూడా చాలా సింపుల్గా మనం ఏంటంటే తక్కువ ఆయిల్ వాడుకుని అలాగే మిల్లెట్స్ వాడుకుని వంటలు చేస్తున్నానండి. అలాగే మొక్కలకి మంచి మంచి మన హోమ్లోనే చేసుకునే పెస్టిసైడ్స్ అవి ఎలా ఇవ్వాలో కూడా మొక్కలు చాలా బాగా ఎదగాలంటే కూడా వీడియోలు చేసి పెట్టి ఉన్నానండి. అవన్నీ చూసి మీరైతే ఇంకా ఎలా చేస్తారో, లేదంటే వంటలు అవి కూడా మీరు పోస్ట్ చేస్తే, లేదంటే మీకేమైనా కొత్త వంటలు ఇలా కావాలని చెప్పి కూడా చెప్పినా సరే నేను వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి ఆ వంటలు కూడా. అలాగే చూడండి ఎంత బాగా వచ్చిందో చీర అంతా. చీర కలర్ కూడా బాగుంది కదండి, పర్పుల్కి బ్రౌన్ అండి, చాలా బాగుంది, మంగళగిరి. అలాగే ఇది కాటన్ శారీ అండి. చెప్పాను కదా మనం ఏ శారీ అయినా సరే ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే కనుక అన్నీ ఒక లెవెల్లో సేమ్ టైలర్ చేసినట్టే వస్తాయి. Thanks for watching.